Hi viewers, welcome back to our channel. ఈరోజు ఒక మంచి టాపిక్తో మీకు డిస్కస్ చేద్దామని వచ్చానండి. అదేంటి అంటే, చాలామంది మన కస్టమర్స్ అయినా బయట కస్టమర్స్ అయినా వాళ్ళు అనుకుంటారు కదా, ఎందుకు బోటిక్లో ఎంత కాస్ట్ తీసుకుంటారు స్టిచ్చింగ్కి అని చెప్పేసి. సో ఆ వేరియేషన్ ఏంటి అనేది ఈరోజు మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. సో చూద్దాం రండి. సో మన మన దగ్గరికి ఒక కస్టమర్ వచ్చారండి. సో కస్టమర్ ఇచ్చి ఈ బ్లౌజెస్ ఇచ్చారనమాట, ఈ ఈ త్రీ బ్లౌజెస్. సో ఈ బ్లౌజు ఆదికి ఇచ్చారండి. ఈ ఆది బ్లౌజు ఇప్పుడు మీకు చూపిస్తాను. అక్కడ ఎక్కడో స్టిచ్ చేయించారు బయట. సో ఒకసారి చూడండి, షోల్డర్ కానీ ఆర్మ్ హోల్ కానీ సైడ్ సీమ్ కానీ ఎక్కడ కూడా ఓవర్లాక్ చేయలేదు కానీ, ఈవెన్ ఇక్కడ షేప్ బెల్ట్ కూడా ఇక్కడ బ్లౌజ్ స్టిచ్ చేసేసిన తర్వాత ఈవెన్గా మనం స్టి కట్ చేస్తాం కదండి, ఈవెన్ కట్ చేయలేదు, కనీసం ఓవర్లాక్ కూడా చేయలేదు. స్టిచెస్ కూడా అన్ఈవెన్గా ఉన్నాయండి, ఒక ఈవెన్గా లేవన్నమాట. సో లైనింగ్ కూడా కొంచెం లో గ్రేడ్ వేసారనమాట ఇక్కడ లైనింగ్ కూడా. ఇది ఒకసారి చూడండి, నడుముకి ఎక్కడైనా సరే మనం హెమ్మింగ్ చేస్తాం కదండి, చేతి కుట్లు వేస్తాం కదా. సో ఆ చేతి కుట్లు కూడా ఎక్కడ వేయలేదండి, ఓపెన్గా మా నార్మల్గానే ఉన్నాయన్నమాట. సో మనం చూడండి, థ్రెడ్స్ హ్యాంగింగ్స్ పెడతాం కదా బ్యాక్ సైడ్, ఆ హ్యాంగింగ్స్ కూడా క్రాస్ కటింగ్ చేస్తామండి బోటిక్స్లో అయితే. ఈ క్రాస్ కటింగ్ కూడా లేదండి, స్ట్రైట్ కటింగ్ ఇచ్చారనమాట. స్ట్రైట్ కటింగ్ ఇచ్చి స్టిచ్ చేసేసారు. ఈ లట్కన్స్ కూడా చూడండి, నార్మల్గా కచ్చా బయటికి కనిపిస్తుంది. సో ఇలా నార్మల్గా కుట్టేశారనమాట. సో ఇంత ఫాస్ట్గా కుడతారు కాబట్టి కొంచెం తక్కువ కాస్ట్లో తక్కువ బడ్జెట్లో కుడతారు. సో ఇక్కడ చూడండి, కాజా బటన్ అంటే ఉక్స్ తాళ్ళు అంటారు కదా, ఇవి కూడా ఇక్కడ చూడండి వేరియేషన్ అనేది ఈవెన్గా అంటే క్రాస్గా ఉన్నాయన్నమాట. కుట్టడం కూడా ఇది అసలు మ్యాచ్ అవ్వలేదు. సో ఇంత ఫాస్ట్గా కుడతారు కాబట్టి తక్కువ బడ్జెట్లో కుట్టేసి ఇచ్చేస్తారండి. కానీ బోటిక్స్కి వచ్చేటప్పటికి కటింగ్ దగ్గర నుంచి లైనింగ్ దగ్గర నుంచి లైనింగ్ చాలా మంచి క్వాలిటీ తీసుకుంటారు. అలానే కటింగ్ దగ్గర మాస్టర్ దగ్గర నుంచి కూడా ప్రతిదీ స్టెప్ బై స్టెప్ మంచి జాగ్రత్తగా కేర్ తీసుకొని వాళ్ళ మెజర్మెంట్స్ బట్టి ఫిట్టింగ్ తీసుకొని స్టిచ్ చేస్తారనమాట. సో అందుకని కొంచెం కాస్ట్ అయితే పడుతుందండి, టైం పడుతుంది కాబట్టి టైంని బట్టి కాస్ట్ అనేది క్యాలిక్యులేట్ చేస్తారు. ఇప్పుడు మన బొటిక్లో కుట్టే బ్లౌజెస్ యొక్క క్వాలిటీ చూద్దామండి. సో ఇప్పుడు చూడండి, షోల్డర్ కానీ ఆర్మ్ హోల్ కానీ ఫ్రంట్ అండ్ సైడ్ సీమ్ కూడా ఈవెన్గా స్టిచెస్ కానీ ఓవర్లాక్ ఫుల్ కంప్లీట్గా చేశారండి. అలానే నడుముకి కూడా హెమ్మింగ్ అనేది నీట్గా చేసి ఇచ్చారు. సో ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీది యూజ్ చేస్తారండి బొటిక్స్లో, ఎందుకంటే కాస్ట్ తీసుకుంటున్నారు కాబట్టి క్వాలిటీ కూడా మెయింటైన్ చేస్తారండి, లేకపోతే మన కస్టమర్స్ ఒప్పుకోరు కదా.
సో అలానే ఈ హుక్స్లు కానీ తాళ్ళు కానీ మార్క్ చేసుకొని మరి చాలా కేర్ఫుల్గా చేస్తారండి. ఇప్పుడు ఇక్కడ చూడండి, హ్యాంగింగ్స్ పెట్టారు కదా, హ్యాంగింగ్స్ కూడా క్రాస్ తీసుకుంటారండి. చూడండి, ఇలా స్ట్రెచ్ చేస్తే స్ట్రెచ్ అవుతుంది కదా, ఇలా అవుతుంది అంటే క్రాస్ కటింగ్ అనమాట. ఈ క్రాస్ తీసి ఇలా సన్నంగా చేస్తారనమాట. ఈవెన్ ఈ లట్కాన్స్ కూడా చూడండి, ఎక్కడ కూడా రా ఏజ్ అనేది బయటికి కనిపించకుండా స్టిచ్ చేస్తారండి. సో ఇంత క్వాలిటీగా స్లోగా చేస్తారు కాబట్టి మనకి ఛార్జ్ అనేది అంతే పర్ఫెక్ట్గా వాళ్ళు ఛార్జ్ డిమాండ్ చేస్తారు. అంతేగాని ఎక్కువ తీసేసుకుంటున్నారు అని మనం ఫీల్ అవ్వకూడదండి. అక్కడ మనం వెళ్ళినప్పుడు ఒకసారి బోటిక్లో ఓకే, ఈ బోటిక్లో క్వాలిటీ ఎలా ఉంది అని ఒక బ్లౌజ్ చూసిన తర్వాత మనం వాళ్ళు అడిగింది కరెక్టా రాంగా మనం ఇవ్వచ్చా అనేది ఒకసారి ఆలోచించుకొని ఇవ్వచ్చండి. అంతేగాని మనం ముందే మనం చూడకుండా క్వాలిటీ ఎలా ఉంటుందో తెలుసుకోకుండా బోటిక్స్లో ఛార్జీ ఎక్కువ తీసుకుంటారు, మా ఇంటి దగ్గర తక్కువ కుట్టేస్తారు అని ఎప్పుడూ అనుకోకూడదండి. సో ఇప్పుడు బోటిక్స్లో పైపింగ్ కూడా చూడండి ఎంత సన్నంగా ఉంటుందో, చాలా సన్నంగా వేస్తారండి పైపింగ్ కూడా. సో అలానే ఇప్పుడు చూడండి, ఇక్కడ గోల్డ్ యూస్ చేశారు కదండి పైపింగ్కి. బేసిక్గా అయితే గోల్డ్ ఒకటే పైపింగ్ యూస్ చేస్తే కనుక చాలా హిచ్చింగ్గా ఉంటుందండి, మనం మామూలుగా వేసుకుంటే ఉండలేమన్నమాట ఈ గరుకుకి. సో అందుకని చెప్పేసి మళ్ళీ లోడింగ్ పైపింగ్ అంటారండి. నార్మల్ పైపింగ్ వేస్తే ఈ క్లాతే మళ్ళీ దీనికి ఫోల్డ్ అవుతుంది అనమాట. అప్పుడు మనకి కొంచెం అన్కంఫర్టబుల్గా ఉంటుంది జాకెట్ వేసుకున్నప్పుడు. అందుకని చెప్పేసి బొటిక్స్లో ఏంటంటే ఈ లోడింగ్ పైపింగ్ అనేది వేస్తారండి, మనకి లైనింగ్తో వేస్తారనమాట. లైనింగ్ ఎంత కూల్గా ఉంటుందో చల్లగాన వేసుకున్నప్పుడు ఈ పైపింగ్ ఉన్నా సరే మనకి హిచ్చింగ్గా ఉండదన్నమాట, చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఇలా లోడింగ్ పైపింగ్ వేస్తారనమాట. ఈ లోడింగ్ పైపింగ్ వేయడానికి చాలా టైం పడుతుందండి. సో దీన్ని బట్టి కూడా మనం చూసుకోవాలన్నమాట, పైపింగ్ ఏ రకంగా వేస్తారు ఏంటి అని కూడా మనం చూసుకోవాలి బొటిక్స్కి వెళ్ళినప్పుడు. సో నా ఫీలింగ్ అనేది నేను మీకు చెప్పానండి. సో మీకేమనిపిస్తుంది అనేది నాకు చెప్పండి. సో బయటికి బొటిక్కి ఏంటి డిఫరెన్స్ అనేది మీకు తెలియచేద్దామని వీడియో చేశానండి. సో మీకేమనిపిస్తుంది అనేది కమెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఈ వీడియో మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నాను. మీకు నచ్చిందా లేదా అనేది కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.